విజయవాడలో ఒక్కసారిగా మావోయిస్టుల కదలికలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి కూడా ప్రతి చోట కూడా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మరి నిన్న పెనమలూరులో ఇరవై ఎనిమిది మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో ఇరవై ఒక్క మంది మహిళలుండగా ఏడుగురు పురుషులు ఉన్నారు. వారిని ఈరోజు జడ్జి ముందు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు వారి వాళ్ళకి రిమాండ్ విధించారు. అందరినీ కూడా ఒక నలుగురిని మినహాయించి మిగతా వారందరినీ కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి అయితే తరలిస్తున్నారు. రెండు బస్సులను కూడా వారి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా మొత్తం రెండు బస్సుల్లో కూడా పెట్టి వాళ్ళని రాజమండ్రి సెంట్రల్ జైలుకి అయితే తరలించారు. ప్రస్తుతం కోర్టు దగ్గర కూడా ఉన్నాము. పోలీసుల ఆధ్వర్యంలో కూడా జడ్జి దగ్గర విచారణ అయితే చేశారు. సో నలుగురు అందులో వైద్య పరీక్షల నిమిత్తం కూడా కొంతమంది ఒక నలుగురిని మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. వారిని ఆ వైద్య పరీక్షల తర్వాత ఎక్కడికి తీసుకెళ్లాలనేది కూడా ఇంకా వాళ్ళు డిసైడ్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మావోయిస్టులకు వచ్చే నెల రెండు వరకు కూడా రిమాండ్ విధించారు. అలాగే ఇరవై నాలుగు మందికి కూడా రిమాండ్ విధించింది. మిగతా నలుగురికి వైద్య పరీక్షల తర్వాత అనంతరం వాళ్ళు డెసిషన్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే A seven, A nine, ten, twenty six మావోయిస్టులు వయస్సు ధృవీకరణ కోసం కూడా పత్రాలు సమర్పించాలని కూడా న్యాయమూర్తి కోరడంతో ఈ యొక్క డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే అప్పటి వరకు కూడా ఈ ఈ నలుగురిని కూడా పోలీస్ కస్టడీలోనే ఉంచాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంతకు ముందు అంటే విజయవాడ రామవరప్పాడులో అరెస్ట్ చేసిన నలుగురిని, అంటే ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన వాళ్ళని నలుగురిని కూడా నెల్లూరు జైలుకి అయితే తరలించారు. అలాగే కృష్ణా జిల్లాలో అరెస్ట్ అయిన వారిని కూడా ఇప్పుడు రాజమండ్రి మొత్తం జైలుకి అయితే తరలించడం జరిగింది. ఒక నలుగురిని మినహాయించి వాళ్ళు వయసు ధృవీకరణ పత్రాలు లేనందువల్ల వీళ్ళ నలుగురిని మాత్రం హోల్డ్లో పెట్టారు. వాళ్ళు ఎప్పటి వరకు కూడా వైద్య పరీక్షల తర్వాత కూడా పోలీస్ కస్టడీలో మాత్రమే ఉండాలని కూడా కోర్టు అయితే చెప్పడం జరిగింది. న్యాయమూర్తి సలహా మేరకు కూడా ఈ యొక్క డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇరవై నాలుగు మందికి కూడా ఇప్పుడు వచ్చే నెల రెండు వరకు కూడా రిమాండ్ విధించడం జరిగింది. సో విజయవాడలో ముమ్మరంగా కూడా ఎక్కడికక్కడ కూడా మావోయిస్టుల కదలికలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా విజయవాడ పోలీసులు అందరూ కూడా ఎక్కడికక్కడ కూడా కార్డన్ సెర్చ్ కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్క ఇంటిని కూడా సెర్చ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా రెంట్కి వెళ్ళాలి అనుకుంటే కూడా వాళ్ళ యొక్క డీటెయిల్స్ పర్టికులర్గా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది కూడా మొత్తం వాళ్ళు సెర్చ్ చేసి మరి వాళ్ళు ఇవ్వచ్చా ఇవ్వకూడదు అనేది కూడా ఇంటి ఓనర్స్ కూడా ఒక కఠినమైన డెసిషన్స్ కూడా తీసుకుంటున్న పరిస్థితి విజయవాడలో ఉంటుంది. సో ఎవరికి అద్దెకి ఇవ్వాలని కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి ఇంటి ఓనర్స్ కూడా ఉంది. సో విజయవాడలో మొత్తంగా మావోయిస్టులు కదలికలు బాగా ఇక్కడ ఎక్కువైనాయి. సో దానికి సంబంధించి ఆల్రెడీ వాళ్ళ మావోయిస్టులందరూ కూడా ఈ రోజు కూడా ఒక ఆరుగురిని అయితే హతమార్చారు పోలీసులు. అలాగే మారేడుమిల్లిలో కూడా ఈ సంఘటన అయితే జరిగింది. సో కాల్పుల్లో ఒక ఆరుగురు కూడా మరణించారు. మొత్తంగా ఈ మావోయిస్టులు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఇంకెవరైనా ఉన్నారా, వీళ్ళ కదలికలు ఏంటి అనేది కూడా ప్రత్యేకించి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా సర్చ్ ఆపరేషన్స్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.